హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పల్లి చాటు ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. మనం ఈ పల్లి చాటుని మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ. ముందుగా ఒక బౌల్లో సగం కప్పు పల్లీలని ఒక గంట సేపు నానబెట్టి కుక్కర్లో ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని తీసుకోవాలి. మీరు పల్లీలను ఉడికించుకునేటప్పుడే కొంచెం సాల్ట్ను వేసి ఉడికించుకోండి. ఇప్పుడు పల్లీలని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోనే మళ్ళీ కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్, పావు స్పూన్ కారం, పావు స్పూన్ వేయించిన ధనియాల పొడి, పావు స్పూన్ చాట్ మసాలా, ఒకటి కట్ చేసుకున్న ఆనియన్, సన్నగా తరిగిన మిర్చి ఒకటి, ఒక రెండు కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కూడా సన్నగా తరిగి వేయండి. ఇప్పుడు ఇందులోనే ఒకటి కట్ చేసుకున్న టమాటో. నేను ఇందులో కొంచెం కరివేపాకును యాడ్ చేస్తున్నాను, మీరు ఇష్టమైతే వేయండి, లేకుంటే అవసరం లేదు. ఒకటి కట్ చేసుకున్న క్యారెట్, సన్నగా తరిగిన కీరదోసను కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక నిమ్మకని నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం పిండుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలుపుకోండి. దీన్ని పూర్తిగా కలుపుకున్న తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే ఎంతో స్పైసీగా టేస్టీగా ఉండే పల్లి చాట్ రెడీ అయిపోతుంది. నాకు పల్లీలు కూడా ఆరోగ్యానికి మంచిది కాబట్టి వీక్లీ ఒక్కసారైనా కూడా ఈ విధంగా పల్లి చాట్ని చేసుకొని తినేయచ్చు. పల్లీలను ముందుగా ఉడికించి తీసుకుంటే ఒక ఐదు నిమిషాల్లో ఈ పల్లి చాట్ని అనేది రెడీ చేసుకోవచ్చు. సింపుల్గా చేసుకునే పల్లి చాట్ను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.